నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభావంతో రాష్ట్రంలో పాలన సాగిస్తున్న చంద్రబాబు. కూటమి ప్రభుత్వంలో దళితులకు రక్షణ కరువైందన్న మాజీ కేంద్ర మంత్రి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చింతామోహన్. 2029 ఎన్నికల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా. విజయవాడ గవర్నర్పేట 2 డిపోను లులు మాల్ సంస్థకు లీజుకు ఇవ్వడంపై రామచంద్రాపురం డిపో వద్ద ఆర్టీసీ కార్మికుల ధర్నా. కూటమి ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 137ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్. కాకినాడ వైసీపీ కార్యాలయంలో ఘనంగా దివంగత మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎంతో మందికి రాజకీయ భవిష్యత్ కల్పించిన మహానేత అని కొనియాడిన నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయవాడ గవర్నర్పేట 2 డిపోను లులు మాల్ ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్ సంస్థకు 99 సంవత్సరాలు లీజుకిస్తూ కూటమి ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 137ను తక్షణమే రద్దు చేయాలని కోరుతూ బుధవారం రామచంద్రాపురం డిపో వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ సెక్రటరీ కె వరలక్ష్మి మరియు నాయకులు మాట్లాడుతూ 1932వ సంవత్సరంలో 27 బస్సులతో 116 మంది సిబ్బందితో మొదలైన ఆర్టీసీ సంస్థ దినదిన ప్రవర్ధమానమవుతూ కార్మికులు, ఉద్యోగులు తమ శ్రమతో కూడబెట్టి లక్షల కోట్ల రూపాయల ఆస్తులను సంపాదించుకుందని, ఇదంతా ప్రజల టికెట్ల రూపంలో సంస్థకు చెల్లించిన డబ్బులతో సంపాదించుకున్న ప్రజల ఆస్తి అని అన్నారు. ఈ కోట్లాది రూపాయల ఆస్తులను నయా ఆర్థిక విధానాల్లో భాగంగా ప్రైవేట్ వ్యక్తులకు అప్పనంగా అప్పజెప్పే ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ రామచంద్రాపురం ఆర్టీసీ డిపోలో గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ఆర్టీసీ ఆస్తులను ప్రైవేట్ వారికి అప్పగించే విధానాలను తక్షణం విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నారు. ఈ పథకం సమర్థవంతంగా నిర్వహించాలంటే కొత్త బస్సులు కొని అన్ని కేటగిరీల్లో కొత్త నియామకాలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ నెట్వర్క్ అసోసియేషన్ అధ్యక్షులు VVVS Narayana, joint secretary SR Babu, vice president T Raju, treasurer K Mangeswararao, అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు భీమశంకరం, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి సిద్ధు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో కష్టాలు నష్టాలు ఓర్చి మన పూర్వీకులు, మన కార్మికులు ఎంతో కష్టపడి అనేక ఆస్తులను ఆర్టీసీ సంపాదించి పెట్టారు. ఈనాడు వాటి విలువ వేల కోట్లలో ఉంది. ఈ ఆర్టీసీ ఆస్తుల్ని లీజుల పేరిట ఎవరికో దారాదత్తం చేసి అన్యాక్రాంతం చేసేయడానికి విధానాలను ముందుకు తెచ్చారు. ఇది చాలా బాధాకరమైన విషయం. అలాగే సౌకర్యవంతమైన ఆర్టీసీ, ప్రజలకు ఎంతో సౌకర్యవంతమైన ఆర్టీసీని దబదబాలుగా ప్రైవేట్ పరం చేయడానికి విధి విధానాలను రూపొందిస్తున్నారు. కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులు, ప్రైవేట్ బస్సులను తెచ్చి ఆర్టీసీలో జొప్పించి ఆర్టీసీని అన్యాక్రాంతం చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని నిర్వీర్యం చేయడానికి పూనుకున్నారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని ఆలోచించి ఎంతో మేలు చేస్తున్న ప్రజలకు ఎంతో సౌకర్యవంతమైన ఆర్టీసీని కాపాడాల్సిన బాధ్యత మనకి, ప్రభుత్వానికి కూడా ఉందని, ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వానికి, ప్రజలకి, మనకి కూడా ఉందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ఆర్టీసీ విలువ వేల కోట్ల విలువైన ఆర్టీసీ ఆస్తులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద, మన మీద కూడా ఉంది. ఈ ఆర్టీసీ ఆస్తులన్నీ ప్రజలవి, కార్మికులవి, ఎవరో సొత్తు కాదు. కానీ దీన్ని దారాదత్తం చేయడానికి ఒక ప్రణాళికబద్ధంగా ఎవరికో 90 ఏళ్ళకి, 100 ఏళ్ళకి లీజుల పేరిట ప్రైవేట్ గారికి అప్పగించి ఇచ్చినోడు ఎవడో, ఇచ్చుకున్నవాడు ఎవడో తెలియని పరిస్థితుల్లో ఈ అన్యాక్రాంతం అయిపోతున్నాయి. అయితే దీన్ని కాపాడు, ఇప్పుడే ఆదిలోనే దీన్ని అడ్డుకోకపోతే ఇది ముదిరి క్యాన్సర్గా మారచ్చు, తర్వాత మనుగడే లేకపోవచ్చు. కావున ఈ విధానాలని వెంటనే ఆఫ్ చేసి మొత్తం కార్మిక సంఘాలు, ప్రజలు దీన్ని రక్షించుకోవాల్సినటువంటి ఈ ప్రైవేట్ భారాన్ని ప్రజలు, కార్మికులు, మేధావులు అందరూ కలిసి అడ్డుకుని ఆపాలనేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు రామచంద్రపురం స్థానిక ఆర్టీసీ డిపో దగ్గర యునైటెడ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. విజయవాడలో గవర్నర్పేట పాత బస్టాండ్ స్థలాన్ని ఇంటర్నేషనల్ సంస్థ లూలు మాల్కి ఇవ్వడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందువల్లంటే ప్రభుత్వం అంటే ఆర్టీసీ, ఆర్టీసీ అంటే ప్రభుత్వం. ఈరోజు రవాణా జరుగుతుందంటే ప్రజలందరూ కూడా ఆర్టీసీ మీద ఆధారపడి ఉన్నారు. అటువంటి ఆర్టీసీ సంస్థల్ని ఏవైతే ఉన్నారో ప్రభుత్వాలు 99 సంవత్సరాలకి మరి లీజుకి ఇస్తున్నారు.
కార్పొరేట్ ప్రైవేటు సంస్థలకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందువల్లంటే ఆ పాత బస్ స్టాండ్ దగ్గర, విజయవాడ పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న స్థలం 300-400 కోట్ల రూపాయలు ఖరీదు చేసి విలువైన స్థలం. ఆ విలువైన స్థలాన్ని మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రైవేటు పరం చేయడానికి, అదేవిధంగా లూలుమాలకి ఇవ్వడానికి ఒక తీర్మానం చేసింది. దాన్ని ప్రజలందరూ కూడా ఖండించాలా. ఎందువల్లంటే ప్రభుత్వ సంస్థల్లో ఆర్టీసీలో ఈ రోజున వేలాది భూములు ఉన్నాయి. ఆ భూములన్నీ కూడా మరి ముక్కు మొహం లేని తెలియని వాళ్ళు అందరికి కూడా లీజుకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ఈ రోజున ప్రభుత్వాలే ప్రైవేటు పరం చేస్తున్నాయి. మరి ప్రజల పరిస్థితి ఏంటి, కార్మికుల పరిస్థితి ఏంటి? అందుకోసమే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏదైతే బహుళజాతీయ సంస్థలకి, కార్పొరేట్ సంస్థలకి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఓ పక్కన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేస్తున్నారు, నౌకా ఆశ్రమాలను ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఆ రైల్వేలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. అదేవిధంగా అదే బాటలో ఈ రోజున ఆర్టీసీని కూడా ప్రైవేట్ పరం చేయాలని ఓ పక్కన ప్రభుత్వాలు కంగన కట్టుకున్నాయి. ఈ విధానాలందరూ కూడా ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలా. ఎందుకంటే ఈ లూలుమాల్ అనేది ఇంటర్నేషనల్ సంస్థ, అనేక దేశాల్లో రద్దు చేయబడి భారతదేశంకి వచ్చింది. అయినా కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు రండి రండి అని ఈ స్థలాలను ఇచ్చేస్తున్న. అదేవిధంగా విద్యాధరపేటలో మరి విజయవాడలో ఉన్న స్థలాన్ని కూడా ఆ ప్రైవేటు పరం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకోసమే ఎవరైతే కార్మికులు ఉన్నారో కార్మికులు, కష్టజీవులు, విద్యార్థులు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రభుత్వ ఆర్టీసీ స్థలాలను కాపాడుకోవాలని తెలియజేస్తున్నాం.
కామ్రేడ్స్, ఈ ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన కార్మిక సోదర సోదరీమణులు అందరికీ కూడా, అలాగే మన పీడిఎస్యు నుంచి వచ్చిన రాష్ట్ర నాయకులు, అలాగే రైతు కూలీ సంఘం నుంచి వచ్చిన రాష్ట్ర నాయకులు భీమశంకరం గారు, సిద్ధు గారు, రాజారెడ్డి గారు, మన ప్రజా సంఘాల నుంచి వచ్చిన సభ్యులందరికీ కూడా, నాయకులందరికీ కూడా, అలాగే మన కార్మికుల యునైటెడ్ వర్కర్స్ యూనియన్ సభ్యులందరికీ కూడా, అవుట్సోర్సింగ్ సభ్యులందరికీ కూడా, మొత్తం అందరికీ కూడా మా యొక్క విప్లవ జోహార్లు తెలియజేసుకుంటున్నాం, విప్లవ అభినందనలు. ముఖ్యంగా మన యొక్క ఆర్టీసీ ఆస్తులు అంటే ఆర్టీసీ కార్మికులు వాళ్ళ చెమటను రక్తంగా మార్చి వాళ్ళ ఎన్నో ఆస్తుల రక్త మాంసాలని దారపోసి సంపాదించిన ఆస్తులు ఇవి. గతంలో ప్రైవేటు పరం 1932 నుంచి స్టార్ట్ అయిన ఈ ఆర్టీసీని 27 బస్సులతో 66 మంది స్టాఫ్తో ఉన్న ఈ ఆర్టీసీ బస్సుల్ని ఇన్ని వేల 55 మంది ఇప్పుడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో 55,000 మంది ఉద్యోగులతో మనం విడిపోయాము. ఇన్ని బస్సులతో 129 డిపోలతో నడుస్తున్న ఈ ఆస్తులన్నీ కూడా ప్రజలు వాళ్ళకి వాళ్ళ యొక్క టికెట్ డబ్బులతో మనకి వాళ్ళ యొక్క డబ్బుల్ని ఇచ్చి మనం పోగేసుకున్న ఈ ఆదాయాలు గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ, గతంలో ఉన్న అధికారులు కానీ వాళ్ళందరూ కూడా కొంచెం మంచిగా ఆలోచించి ప్రజలకు ఉపయోగపడాలని 27 బస్సులుగా ఉన్నదాన్ని ఇన్ని వేల బస్సులుగా మార్చి ఇంతమంది 55,000 మంది కార్మికులుగా మార్చారంటే వాళ్ళ యొక్క విధి విధానాలు ప్రజలకు ఉపయోగపడాలనే విధి విధానాలతోనే ఇంత సంస్థని ముందుకు తీసుకొచ్చారు. అలాంటి ఆర్టీసీ సంస్థని ఇప్పుడు విద్యుత్ బస్సుల పేరిట అన్నిటి కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. దాంట్లో ఆర్టీసీ డ్రైవర్లు ఉన్నారు, ఆర్టీసీ కండక్టర్ ఉన్నారు, ఆర్టీసీ మెకానిక్ ఉన్నారు, అందరూ కూడా ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చేస్తున్నారు. అలాగే ఆర్టీసీ ఆస్తులన్నింటినీ కూడా లూలు మాల్ అంటే అది ఒక ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్. మనకి అనేక షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఈ షాపింగ్ మాల్స్ వల్ల మనకి ప్రజలకు ఉపయోగపడేది ఏమీ ఉండదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ఉపయోగం ఏమి ఉండదు. ఎందుకంటే ఆ ఇంటర్నేషనల్ సంస్థలో వాళ్ళు తక్కువకి పనిచేసే వేరే రాష్ట్రాలను తీసుకొచ్చి పని చేయించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ యూనియన్స్ అవి ఉండవు కాబట్టి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎవరికైతే అక్కడ ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి 700 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తుల్ని ప్రైవేట్ లూలు మాల్కి ఇచ్చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. దీన్ని ఎవరో లూలు మాల్కి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది హర్షించదగిన విషయం కాదు. కాబట్టి అలాగే మా తోటి కార్మిక సంఘాలు ఎన్ఎంయూ అయితేనేమి, ఎంప్లాయీస్ అయితేనేమి, పెద్ద సంఘాలుగా ఉన్నటువంటి వీరందరూ కూడా ఐక్య పోరాటాలు అయితే చేసి అందరూ సమస్యలు 2 రోజులు ఒక యూనియన్ చేస్తుంది, 2 రోజులు ఒక యూనియన్ ఎర్రబాడ్జీలతో సరిపెట్టుకుంటే ఇది అయితే ఆగదు. కాబట్టి అందరూ కూడా ఐక్యంగా ఉద్యమించి అన్ని సంఘాలు జేఏసీగా ఏర్పడి ఖచ్చితంగా ఐక్య పోరాటాలు ఇంకా ఉధృతంగా చేసి మనం ఈ ఆర్టీసీని నిలబెట్టుకోవాలి. మన ముందు తరాల వాళ్ళందరూ కూడా ఎన్నో రకాల ప్రాణత్యాగాలు చేసి 8 గంటల పని విధానాలు అయితేనేమి, ఈ ఆర్టీసీలో చట్టాలు అయితేనేమి, ఇవన్నీ లేబర్ కోడ్స్ అయినా తెచ్చారు. కాబట్టి మన ముందు తరాలకే, మన పిల్లలకే, మన వారసత్వంగా మనం ఈ ఆర్టీసీని ఇవ్వాలి అని నా ఉద్దేశం. కాబట్టి మిగతా సంఘాలు అందరూ కూడా కలిసి వచ్చి అందరూ ఐక్యంగా పోరాటాలు చేసి మన ఆర్టీసీని, మన ప్రజల సొత్తైన ఈ ఆర్టీసీని ఖచ్చితంగా మనమే నిలబెట్టుకోవాలి. ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళే విధంగా.